ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. ఒకరోజు చిలుకూరు బాలాజీ గుడిలో అర్చకత్వం వహించేటటువంటి రంగరాజన్ గారు స్వామివారితో ఆయనకి జరిగిన అనుభవాన్ని పంచుకున్నారు. స్వామివారితో ఇంతసేపు గడుపుతారు కదా, స్వామివారిని ఎప్పుడైనా చూసారా అని అడిగారట కొంతమంది. దానికి సమాధానంగా రంగరాజన్ గారు ఇలా ఆయన యొక్క అనుభవాన్ని పంచుకున్నారు. నాకు చాలా అనుభవాలు జరిగాయి. శుక్రవారం తెల్లవారుజామున అభిషేకం 9 గంటలకు ఉంటుంది. మేము హైదరాబాద్ నుంచి బయలుదేరి కారులో వస్తున్నాం. తెల్లవారుజామున 4 అయ్యింది. ఒకచోట మారుతి కారు ఆగిపోయింది. ఆ సమయంలో ఎవరొస్తారు? బ్యానెట్ ఓపెన్ చేస్తే మొత్తం పొగలు. కారును వదిలిపెట్టి నడుచుకుంటూ వెళ్లాలంటే వెళ్ళలేము. 7 కిలోమీటర్లుంటుంది. 10 నిమిషాల్లో టూ వీలర్ మీద హై స్పీడ్లో ఒక అతను వస్తున్నాడు. మమ్మల్ని చూసి కొంత దూరం వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చి ఏమైందండి నిలబడ్డారు అని అడిగాడు. కారు ట్రబుల్ ఇచ్చింది, ఏమీ అర్థం కావడం లేదు అని చెప్పాము. అతను గబగబా టూల్ కిట్ తీసుకున్నాడు. కారు చూశాడు. తర్వాత బ్యానెట్ వైర్ కాలిపోయింది. మ్యూజిక్ సిస్టమ్ వైర్ తీసేసి నేను ఆ వైర్ కనెక్ట్ చేస్తాను, స్టార్ట్ అవుతుంది కారు, కానీ వెంటనే మీరు వైరు మార్చుకోవాల్సి ఉంటుంది అని చెప్పి గబగబా కట్ చేశాడు. వైరు లాగి 3-4 వైర్లు కలిపి జాయింట్ చేశాడు. స్టార్ట్ చేశాడు. కారు స్టార్ట్ అయ్యింది. ఈ టైంలో నువ్వెక్కడికి పోతున్నావు అని మేము అడిగితే, నేను మా అత్తారింటికి పోతున్నానండి, నేను అసలు రాత్రే వెళ్ళాలి, కానీ ఈ సమయంలో బయలుదేరాను. మిమ్మల్ని చూసి ఏదో ఇబ్బందిలో ఉన్నారని అర్థమైంది, అందుకే ఆగాను. నేను మారుతి షోరూంలో వర్క్షాప్లో పనిచేస్తున్నానండి అని చెప్పాడతను. మాకు ఆశ్చర్యం వేసేసింది. మారుతి వర్క్షాప్లో పనిచేసేవాడు తెల్లవారుజామున 4:30 గంటలకి ఆందవే చిలుకూరు పంతులు గారికి సహాయంగా ఎలా వచ్చాడు? ఇది దైవలీల కాకపోతే మరేంటి చెప్పండి? స్వామి, నువ్వే పంపించావా ఈ సమయానికి అనుకున్నాము. ఈ కలియుగంలో స్వామివారు శంఖం చక్రం పట్టుకుని పిల్లను గ్రోవి ఊదుకుంటూ రారు నాయనా అని ఆయన యొక్క అనుభవాన్ని పంచుకున్నారు. శ్రీమాత్రే నమః.